రీసెంట్గా tattoo వేయించుకున్నా మేడం, ఈ tattoo వేయించుకున్న తర్వాత after care ఎలా తీసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం అని చెప్పి మన వ్యూవర్స్ అడుగుతున్నారండి. సో మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా టాటూస్లో ఏంటి టెంపరీ, పర్మనెంట్ అని చెప్పి ఉంటాయి. tattoo వల్ల జనరల్గా మనకేమన్నా యూజెస్ ఉన్నాయా అనే విషయానికి వస్తే జనరల్గా టాటూస్ వల్ల మనకు చెప్పుకోదగ్గ యూజెస్ ఏముండదు. కొంతమంది ఇష్టంతోనో కొంతమంది ఫ్యాషన్ వేయించుకుంటూ ఉంటారు. మన అండ్ మన ఇండియాలో ఇంకా తక్కువ, కానీ ఫారెన్ కంట్రీస్లో ఆల్మోస్ట్ యుఎస్ లాంటి ప్లేసెస్లో థర్టీ పర్సెంట్ పీపుల్కి టాటూస్ ఉంటున్నాయి అని చెప్పి మన స్టడీస్ చెప్తా ఉన్నాయి. సో టాటూస్ అనేది ఫారెన్ కంట్రీస్లో ఇక్కడ కంటే కూడా ఎక్కువగా ఉంది. సో ఈ after care ఎలా తీసుకోవాలి tattoo వేయించుకున్న తర్వాత అనేది మీరు వేయించుకున్న tattoo బట్టి ఉంటుందన్నమాట. లైక్ టెంపరీ టాటూస్లో ఏం చేస్తారు, జస్ట్ ఓన్లీ స్టిక్కరింగ్ వేస్తారు. అది tattoo అనేది స్లోగా ఫేడ్ అయిపోతూ ఉంటుంది. And mild reactions like redness కానీ, ఆ వేసిన దగ్గర కొంచెం ఇన్ఫ్లమేషన్ కానీ, లేకుంటే ఆ వేసిన స్టిక్కరింగ్ ఉన్న గమ్ వల్ల ఎలర్జీస్ కానీ, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. అవి ఆటోమేటిక్గా స్లోగా తగ్గిపోతాయి. అదే పర్మనెంట్ టాటూస్లో ఏం చేస్తారు, మనకి డై అనేది నీడిల్స్తో స్కిన్ లోపలికి అంటే డెర్మిస్లోకి ఇంజెక్ట్ చేస్తారు. సో దానివల్ల మనం నార్మల్గా ఉన్న స్కిన్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాం. దానివల్ల మనం లైక్ మైనర్ సర్జికల్ ప్రొసీజర్స్ లాగా ఆ ప్లేస్ వరకు ప్రాపర్ కేర్ అయితే తీసుకోవాల్సిందే. సో మీకు tattoo వేసేటప్పుడు మెయిన్గా ఏంటి అంటే మీకు వాడుతున్న నీడిల్స్ అనేది ఫ్రెష్ నీడిల్స్ వాడుతున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే blood borne infections like H I V కానీ హెపటైటిస్ కానీ ఈ నీడిల్స్ ద్వారా చాలా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు వాడే నీడిల్ ఫ్రెష్ నీడిల్ వాడుతున్నారా చెక్ చేసుకోండి. అండ్ ఆ మధ్య ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒకటే ప్లేస్లో టాటూస్ వేయించుకున్న వాళ్ళకి హెచ్ఐవి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయింది అని చెప్పి న్యూస్ కూడా వచ్చింది. సో మీకు ప్రాపర్గా ఫ్రెష్ నీడిల్ మాత్రమే యూస్ చేసేటట్టు చూసుకోండి. అండ్ వేసిన తర్వాత జనరల్గా ఆ ఏరియాని ర్యాప్ చేస్తారు కదా, మీరు ఆ ర్యాప్ అనేది almost ten to twelve hours తర్వాత తీసేయచ్చు. కాకపోతే ఏంటి అంటే మనకి ఆల్మోస్ట్ స్కిన్ ఇంజురీ లాగానే కాబట్టి మీరు ప్రాపర్గా క్లీన్గా ఉన్న డ్రైగా ఉన్న హ్యాండ్స్తో మాత్రమే హ్యాండిల్ చేయండి. ప్రాపర్ హైజీన్ అనేది పాటించాలి. అండ్ సన్ ఎక్స్పోజర్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. మీరు ఒకవేళ సన్కి వెళ్ళాల్సి వస్తే మైల్డ్గా ఉండే సన్ స్క్రీన్స్ అప్లై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు స్విమ్మింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఒక త్రీ వీక్స్ వరకు అవాయిడ్ చేస్తే మంచిదన్ మంచిదన్నమాట. జనరల్గా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఏంటి మనకి స్వెట్ అనేది వస్తుంది కదా, ఈ స్వెట్తో పాటు ఈ డర్మిస్ లేయర్లో ఉన్న డై అనేది బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్, అంటే tattoo ఫేడ్ ఆఫ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి ఈ స్కిన్ అనేది అప్పుడే హీలింగ్ అవుతూ ఉంటుంది. సో మనం ఎక్సర్సైజ్ కానీ స్విమ్మింగ్ కానీ చేసినప్పుడు హీలింగ్ ప్రాసెస్ని డిస్టర్బ్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో వీలైనంత వరకు సన్ ఎక్స్పోజర్ తగ్గించుకోండి, ఎక్సర్సైజ్ అండ్ స్విమ్మింగ్ అనేది అవాయిడ్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు మైల్డ్ మాయిశ్చర్ అనే మాయిశ్చరైజర్ అనేది రెగ్యులర్గా అప్లై చేయండి. క్లీన్గా ఉన్న హ్యాండ్స్తో మాత్రమే హ్యాండిల్ చేయండి. అండ్ డ్రైగా ఉన్న అండ్ సాఫ్ట్గా ఉన్న క్లోత్స్ మాత్రమే ఉండేటట్టు చూసుకోండి మీరు tattoo వేసుకున్న ఏరియాలో. సో ఈ ప్రికాషన్స్తో పాటుగా ఇంకొకటి ఏంటి అంటే మీరు టాటూస్ వేయించుకునేటప్పుడు మీరు ఈ చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే మాత్రం మీరు డెర్మటాలజిస్ట్ doctor గారి కన్సల్టేషన్ తీసుకొని ఇన్ఫెక్షన్స్కి ట్రీట్మెంట్ తీసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే టాటూస్తో క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉందా అని అడిగితే కొంతవరకు ఛాన్స్ ఉందనే చెప్పాలి. మన స్వీడన్ యూనివర్సిటీలో ఏమని స్టడీస్ జరిగినాయి అంటే డై ఇంజెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ డై వలన రేర్గా లైక్ లింఫోమా లాంటి క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది అని చెప్పి కూడా మన స్టడీస్ చెప్తున్నాయి అనమాట. సో మీరు టాటూస్ వేసుకునేటప్పుడు ప్రాపర్ ప్రికాషన్స్ చేసుకోండి. అండ్ tattoo సైజ్ చిన్నదే కదా ప్రాబ్లమ్స్ ఏమీ ఉండదు అని అనుకోవద్దు. చిన్నదైనా పెద్దదైనా ఏరియాతో సంబంధం లేకుండా మీరు వేసుకున్న ఏరియా వూండ్ వరకు after care అనేది ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? Thank you.